Good morning guys, అందరూ ఎలా ఉన్నారు గైస్? ఈరోజు వచ్చేసి నేను మీకు నాకు గూగుల్ నుంచి వచ్చినటువంటి యాడ్సెన్స్ లెటర్, అంటే దీన్ని గూగుల్ నుంచి వచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అని చెప్పొచ్చు మన భాషలో చెప్పాలంటే. లేదంటే యూట్యూబు మనల్ని ఒక ఎంప్లాయీగా తీసుకోవడానికి ఒక కాల్ లెటర్ పంపించింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇది నాకు ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందే వచ్చింది. యాక్చువల్గా ఇది మీకు నేను చూపిలేదు అప్పుడు, ఒక ఫస్ట్ సెకండ్ పేమెంట్లు రాని అని. సో అవి వచ్చిన తర్వాత అయితే చూపిద్దాము అని చెప్పేసి నేను చూపిలేదు. గూగుల్ యాడ్సెన్స్ పిన్ను ఇది అండి, చూడండి గూగుల్ యాడ్సెన్స్ అని ఉంటుంది. ఇటువైపు అయితే మన డీటెయిల్స్ మనకి పోస్ట్లో వస్తాయి, మన పేరు, ఊరు, అడ్రస్ అంతా వస్తుంది దీంట్లో. ఇది గూగుల్ యాడ్సెన్స్ పిన్ను, ఓకేనా. ఈ పిన్ను ఎందుకోసం పంపిస్తారంటే గూగుల్లో సారీ యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నది మనమా కాదా అని తెలుసుకోవడానికి యూట్యూబ్ ఒక వెరిఫికేషన్ కోసమే ఈ యొక్క ఇది పంపిస్తుందండి, ఓకేనా. ఇది పంపించినప్పుడు ఏమవుతుందంటే మనకి స్పీడ్ పోస్ట్లో వచ్చి కాల్ లెటర్ ఇచ్చిన తర్వాత మన దాంట్లో ఒక పిన్ నెంబర్ ఉంటుంది. ఆ పిన్ నెంబరు మనము యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి గూగుల్ యాడ్సెన్స్లో ఆ పిన్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇది ప్రాసెస్. ఆ పిన్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మనము మనకి యూట్యూబ్ నుంచి వచ్చేటటువంటి మనీ ఎర్నింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఎర్నింగ్స్ మొత్తం వచ్చేసి మనకి గూగుల్ యాడ్సెన్స్లో వచ్చేసి ఇక్కడ క్రెడిట్ అయిపోతాయి. గూగుల్ యాడ్సెన్స్లో గూగుల్ యాడ్సెన్స్లో క్రెడిట్ అయినటువంటి అమౌంట్ని డైరెక్ట్గా మనకి ten dollar after ten dollar మనం బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది ప్రాసెస్ అండి, పూర్తి ప్రాసెస్. నేను డైలీ మీకు అదే చెప్తున్నా, మీరు వీడియోస్ కంటిన్యూస్గా చేస్తూనే ఉండండి. కన్సిస్టెన్సీగా వీడియోస్ చేస్తే మీకు తప్పకుండా భగవంతుడు మంచి చేస్తాడు అని నేను చెప్తున్నా. మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేయడం అంటే ఒక టైం ఎంచుకోవాలి, ఒక పద్ధతిని ఒక పద్ధతిని ఎంచుకొని కన్సిస్టెన్సీగా వీడియోస్ని కనుక పోస్ట్ చేస్తూ ఉంటే తప్పకుండా మీ ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. యూట్యూబ్ ఏ విధంగా గ్రోత్ కనిపిస్తుంది అంటే సమ్ టైమ్స్ వచ్చేసి మనకి కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉన్నప్పుడు మనం ఎన్ని వీడియోస్ చేసినా కూడా వెళ్ళవు, ఓకేనా. కాంపిటీషన్ లేనప్పుడు మీరు మంచి వీడియో తీయకపోయినా కూడా వెళ్తుంది అది, ఎందుకో జనాలకి ఇంప్రెషన్ లేకి. బట్ సమ్ టైమ్స్ వెళ్ళదు. సో మనం మన ప్రయత్నం అయితే చేస్తూనే ఉండాలి, వీడియోస్ తీస్తూనే ఉండాలి. వీడియోస్ తీసినప్పుడు మనకి మనీ కోసం అయితే ఎవరు వీడియో తీయద్దండి. యూట్యూబ్ అనేది ఒక జస్ట్ ఫ్యాషనిజం, ఫ్యాషనిజం కోసం అయితే వీడియోస్ తీయండి. ఫ్యాషనిజం అంటే మన మనం చేసేటటువంటి పనులు కావచ్చు, మన కుకింగ్ కావచ్చు, మనం మనలో ఉన్నటువంటి ఒక జస్ట్ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో కూడా తెలియకుండానే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకత ఏది ఉందో దాన్ని చూపించడమే యూట్యూబ్. దాన్ని ప్యాషనిజం అంటారు. ఆ దాంట్లో వచ్చే ఇన్కమ్ కూడా ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. అర్థమైందా? ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. సో యూట్యూబ్లో వీడియోస్ ప్రతి ఒక్కరూ చేయండి, మీకున్నటువంటి టాలెంట్ని యూస్ చేసుకోండి. ఎవరైనా కొత్త యూట్యూబర్సు ఛానల్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్కి ఐకాన్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా డిస్క్రిప్షన్ పెట్టుకోవాలి, ఏ విధంగా వీడియోస్ పోస్ట్ చేసుకోవాలి, పోస్ట్ చేసినటువంటి వీడియోస్ని కి ట్యాగ్స్ కావచ్చు, తమ్నైల్స్ కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి, ఏ యాప్లు మనం యూస్ చేస్తే మనకి మంచి తమ్నైల్స్ వస్తాయి, ఎడిటింగ్ కోసం అయితే నేను ఏ యాప్స్ యూస్ చేస్తాను, అదేవిధంగా యూట్యూబ్లో వీడియో ఏ టైంలో పోస్ట్ చేస్తే మంచిది, ఏ టైంలో మనం పోస్ట్ చేస్తే రీచ్ ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా యూట్యూబ్ నుంచి అడిగేటటువంటి one year PAN card verification కావచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ మనం ఏ విధంగా ప్రొవైడ్ చేయాలి. సో ఈ ఫుల్ ప్రాసెస్ ఏమైతే ఉందో ఇది మొత్తం నేను మీకు ఫ్రీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నామన్నా మాకు కొంచెం హెల్ప్ కావాలంటే కామెంట్ పెట్టండి యూట్యూబ్లో కింద వీడియోకి, ఓకేనా? తప్పకుండా అయితే నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే, సో ఇది గూగుల్ AdSense Pin అండి. ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన ఇండియా వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందంటే ఇది స్పీడ్ పోస్ట్లో వచ్చింది. ఇది ఇది స్పీడ్ పోస్ట్లో వచ్చి ఎక్కడి నుంచి వచ్చిందంటే H S G M S unit number E Gurgaon Mumbai western express highway Gurgaon నుంచి వచ్చింది. మన ఇండియా ఇండియాకంతా గూగుల్ యూట్యూబ్ వాళ్ళ ఆఫీసు హెడ్ ఆఫీసు వచ్చేసి గుర్గాన్లో ఉంటుంది. ముంబై ముంబై రాష్ట్రంలో ఉన్నటువంటి గుర్గాన్ అనేటటువంటి ప్రాంతంలో ఉంది ఇది. దీంట్లో మన పేరు వస్తుంది, మన ఊరు అడ్రస్ వస్తుంది, మన పోస్టు, తాలూకా, మండలం, డిస్టిక్, ఫోన్ నెంబర్ రాదు. ఫోన్ నెంబర్ రాదు. ఫోన్ నెంబర్ ఎందుకు రాదు అంటే ఆ ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ కాదా అని చెప్పేసి ఫోన్ నెంబర్ రాదు. ఇంకా పిన్ నెంబర్ అయితే నేను మీకు చూపించకూడదు. పిన్ నెంబర్ చూస్తే చూపిస్తే హ్యాక్ చేస్తారు గూగుల్ యాడ్సెన్స్ని. లోపల ఈ విధంగా అయితే మ్యాటర్ ఉంటుంది, ఓకేనా? ఈ విధంగా మ్యాటర్ ఉంటుంది. దీంట్లో ఒక పిన్, ఈ ఏలు కింద పిన్ నెంబర్ వస్తుంది. ఈ ఏలు కింద ఆ పిన్ నెంబర్ని మనము ఎంటర్ చేసుకోవాలి. ఆ పిన్ నెంబర్ వేరే వాళ్ళకి ఎవరికి చెప్పొద్దండి. వేరే వాళ్ళకి చెప్తే మన గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ని హ్యాక్ చేస్తారు. హ్యాక్ చేస్తే మన దాంట్లో ఉండే డబ్బులు అయితే వెళ్ళిపోతాయి. సో ఆ పిన్ నెంబర్ ఎవరికి తెలియజేయకండి. అది జస్ట్ ఏటీఎం పిన్ లాగే అనుకోండి, ఓకేనా? ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు, సారీ సైబర్లో మోసాలకు చేస్తూ ఉంటారు, ఫ్రాడ్ పనులు కానీ అట్లాంటి వాళ్ళకి తెలిసిందంటే హ్యాక్ చేస్తారు వాళ్ళు పిన్ నెంబర్లు తెలిస్తే. సో కంటిన్యూగా వీడియోస్ చేసి మీ యొక్క అదృష్టాన్ని కూడా పరీక్షించుకోండి, ఓకేనా? ఇంకైతే ఫ్రెండ్స్, మంచు వలన వన్ కిలోమీటర్ డైలీ నడుస్తాం కదా చేను వరకు. సూర్యుడు కనిపిస్తున్నాడా మీకు? అక్కడ ప్రతిబింబిస్తున్నాడు ఇప్పుడిప్పుడే సూర్యుడు. వన్ కిలోమీటర్ డైలీ నడుస్తాం కదా, ఫుల్లు కోల్డ్, దగ్గు, చెప్పలేకపోతుండా, బాడీ పెయిన్స్ ఆ విధంగా అయిపోయింది. అరటి చెట్లంతా చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ మంచుకి సరిగ్గా మీకు కనబడదు. ఇదంతా అరటి చెట్లు. కోల్డ్ ఎక్కువైపోయింది.
ఆ కింద వచ్చి మళ్ళీ ఏందో రాగులు నాటుతున్నారు. రాగులు మా నాయన ఆడున్నాడు ఆడున్నాడు మా నాయన ఏమో రాగి నారకు రెడీ చేసుకుంటున్నాడు. ఆ పక్క కిందంతా పారంకసు నాటుతున్నారు, పారంకసు. నేను ఈ పక్క వచ్చిన. ఇంకా మీరు జస్ట్ పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలిసిండొచ్చు, మేబీ టౌన్లో ఉండే వాళ్ళకి తెలియకుండా పోయి ఉండొచ్చు. ఇవన్నీ కందికాయలు, హైబ్రిడ్ కందికాయలు ఇవన్నీ కనిపిస్తుండే అవన్నీ హైబ్రిడ్ కంది చెట్లు ఇవి. అక్కడ దూరంగా కనిపిస్తుంది ఒక వామి, తెల్లది, the white వామి కనిపిస్తుంది కదా. ఆ వైట్ వామి ఏమంటే చెనిక్కాయలు, పల్లికాయలు అంటారు కదా మీరు, ఆ చెనిక్కాయలు వామది, చెనిక్కాయలు. ఓకేనా? చెనిక్కాయలు పంట పండించింది పక్కలో ఉండే ఒక ఆయమ్మ. ఆడ దూరంగా మళ్ళీ కనిపిస్తుండే అక్కడ సాములు, అది సాములు వేసుకుంది, ఆడ రాగులు వేసుకుంది, ఆడే అనపకాయలు వేసుకుంది, ఇన్ని రకాల ఐటమ్ వేసుకుంది ఆయమ్మ. ఓకేనా? ఓకే, చిన్న ముసలాయమ్మ, ఆయమ్మ ఒకతే ఉంటుంది. ఇన్ని రకాల ఐటెంలు వేసుకొని పంటలు పండించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బతుకుతూ ఉంది ఒకతే. చూడండి, ఏమంటే రైతుగా బతకడం అనేది ఒక మంచి ఆనందం, ఒక మజా, రైతుగా రైతు బిడ్డగా పుట్టడం. అదే నేను టౌన్లో పుట్టిండి అనుకోండి, జస్ట్ నిద్ర లేవాలా, రెస్ట్ రూమ్ పోవాలా, బ్రష్ చేయాలా, మూతి కడగాల, బ్యాగ్ తగిలించాలా, రోబోట్ లాగా పనికి రావాలా, పనిలో ఒక ఏడు ఎనిమిది వరకు పడి ఉండాలా, మళ్ళీ ఇంటికి రావాలా, మళ్ళా తినాలా, మళ్ళీ పడుకోవాలా, మళ్ళీ తెల్లారి తెల్లయ్యేలా మళ్ళా పోవాలా. అదే ఈడైతే అనుకో, డైలీ ఫ్రెష్గా మంచి వాతావరణం, ఫ్రెష్ ఎయిర్లో వచ్చి ఆనందంగా హ్యాపీగా వాతావరణాన్ని ఒకసారి అనుభవించేసి, ప్రకృతిని ఆహాహా మాట్లాడిచేసి, ఆ హాయ్ అని ప్రకృతికి సూర్యదేవునికి ఒకసారి నమస్కారం చెప్పేసి ఆనందంగా హ్యాపీగా మళ్ళీ తిరిగి రొటీన్ లైఫ్లోకి ఎంటర్ అయిపోవచ్చు. డైలీ వాకింగ్ చేస్తే చాలా మంచిది బాడీకి. మీకు అనుకోవచ్చు వాకింగ్ అనేది వితౌట్ వితౌట్ ఇక్కడ ఉన్నాయి కదా పాదాలు చూడండి, చెప్పులు చెప్పులు లేకుండా వితౌట్లో కనుక మనం వాకింగ్ చేస్తే మాత్రము కంపల్సరీ చాలా చాలా మంచిది బాడీకి. మీరు ట్రై చేసి చూడండి. నేనైతే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చేస్తున్నా, చాలా బాగుంటుంది, మంచి ఎంజాయ్మెంట్ వాకింగ్ డైలీ. ఆహా అని వచ్చేటప్పుడు వేపాకు తింటా వస్తే అది ఇంకా మజాగా ఉంటుంది. కానీ మంచుకి నాలుగైదేళ్ళ నుంచి స్టాప్ చేసిన తినేది, పడిచింపుట అయింది, దగ్గొచ్చింది. ఆ మంచు వాటర్ అంతా పడి వేపాకు మీద పడుతుంది కదా, ఆ వేపాకు మీద పడేటటువంటి ఆ వాటర్ వలన కొంచెం లైట్గా క్రిములు గొంతులోకి చేరిపోయి ఇబ్బంది పెడుతున్నాయి, దగ్గు ఎక్కువ వస్తూ ఉంది, కోల్డ్ జాస్తి అయిపోయింది. సో అందుకోసం మేబీ నాలుగైదేళ్ళ నుంచి తినడం స్టాప్ చేసినాను. చాలా ఎక్కువగా ఉంది cold, heavy body pains, climate అది మంచి ఎఫెక్ట్ అంతే, ఇంకేం లేదు. అదే నార్మల్గా వచ్చేస్తుంది రెండు మూడు రోజుల్లో. బాడీ మనిషికి రాకుండా కష్టాలు మానుకొస్తాయా చెప్పండి, రావు కదా. సో వీడియోస్ కన్సిస్టెన్సీగా పోస్ట్ చేయండి. మీకు కూడా నాలాగా యూట్యూబ్లో నుంచి ఏ క్షణమైనా లెటర్ రావచ్చు. ఓకేనా? ఏదన్నా ఒక విషయాన్ని గట్టిగా పట్టుకుంటే వదలకూడదు దాన్ని, అది నేర్చుకోండి ఫస్ట్. పట్టుకున్న విషయాన్ని ఎంత కష్టమైనా వదలనే వదలకూడదు, అదే మెయిన్ పాయింట్. ఓకే, లైఫ్ ఒకసారి వస్తుంది, ఒకసారి వచ్చినప్పుడు మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఓకేనా? యూట్యూబ్లో ఒక ప్లాట్ఫారంలోకి దిగిండామంటే ఆ ప్లాట్ఫామ్లో సక్సెస్ అయ్యేంత వరకు వెనక్కి రాకూడదు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా. ఇదే నా యొక్క సూచన మీకు అందరికీ. బాయ్.